హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ చైనీస్ డిష్ అండి, veg manchurian. ఇప్పుడు మనం veg manchurian ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం క్యాబేజ్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ వెజిటేబుల్స్ని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఇంత సన్నగా కట్ చేసుకోలేకపోయినా తురుముకోవచ్చండి. ఇప్పుడు మనం ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రెండు కప్పులు క్యాబేజ్ తీసుకోవాలి, ఒక కప్పు క్యారెట్, ఒక వన్ ఫోర్త్ కప్ బీన్స్, ఒక one fourth cup spring onions, సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ఒక స్పూన్, ఉప్పు రుచికి తగినంత, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని ఫస్ట్ ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. ఈ మైదా ఇంకా కార్న్ఫ్లవర్ మన తీసుకున్న వెజిటేబుల్స్ని బట్టి ఉంటుందండి. ఒకవేళ వెజిటేబుల్స్లో మాయిశ్చర్ ఎక్కువ ఉంటే ఇవి కొంచెం ఎక్కువ పడతాయి, లేకపోతే ఇంత సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ని ఇలా గట్టిగా నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న మాయిశ్చర్ బయటకు వస్తుందండి. మాయిశ్చర్ ఈ కార్న్ఫ్లవర్ ఇంకా మైదాతో కలిసిపోతుంది. ఇప్పుడు ఇది మనకి ముద్దలాగా వస్తుందా లేదా చూసుకోవాలి. ఒకవేళ రావట్లేదు అనుకోండి, ఇంకొక స్పూన్ మైదా ఇంకా కార్న్ఫ్లవర్ వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక బాల్ లాగా వస్తే మనకి రెడీ అయిపోయినట్టు మిక్చర్. ఇప్పుడు ఇలా అన్ని బాల్స్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఈ బాల్స్ని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఈ బాల్స్ అన్ని వేసుకోండి. వెంటనే కదపొద్దండి, ఒక థర్టీ సెకండ్స్ అయినా ఆగండి, ఎందుకంటే బాల్స్ గట్టిపడతాయి, లేకపోతే అవి విడిలిపోతాయండి. హై ఫ్లేమ్లో పెడితే ఇది పైన మాడిపోతుందండి, లోపల ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే చాలండి. ఇంకా ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక స్పూన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి ఎక్కువ వేయించక్కర్లేదండి, కొద్దిగా వేగిన తర్వాత మంచూరియా మన ఇష్టం అండి. ఇప్పుడు మనకి డ్రై తినాలనుకోండి వాటర్ తక్కువ పోసుకోవాలి. మనకి గ్రేవీ కావాలనుకోండి, మంచూరియా విత్ గ్రేవీ అనుకోండి, అప్పుడు మనకి వాటర్ ఎక్కువ పడతాయండి. నేను ఒక గ్లాస్ వాటర్ పోసా అండి. వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టొమాటో కెచప్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ షుగర్, ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ స్ప్రింగ్ ఆనియన్స్, ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ కొద్దిగా వాటర్లో కలుపుకుని పోసుకోవాలి. దీనివల్ల మనకి గ్రేవీ థిక్ అవుతుందండి. ఇప్పుడు కొద్దిగా మరగనీయాలి. కార్న్ఫ్లవర్ వేసుకున్నాక చూడండి మన గ్రేవీ థిక్ అవుతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్ వేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉడకనియాలండి. ఇంతే అండి, veg manchurian రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఇది తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.